హలో అండి, హాయ్, అందరికీ నమస్కారం. Welcome back to Jayashree Womens Fashion World.
కిందికి రా.
ఈరోజు వీడియోలో అయితే నేను బ్లౌజ్ పైపింగ్ ఎలా చేయాలో అనేది అయితే చాలా ఈజీ పద్ధతిలో అయితే నేను చూపిస్తున్నాను. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి.
ఆపు ఆపు.
చూసే వాళ్ళు అయితే ఒక లైక్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. వీడియోలో అయితే నేనైతే పైపింగ్ అనేది శారీలో వచ్చిన క్లాత్ తోటి అయితే వేస్తున్నాను. ఇలా మనం ఆ క్లాత్ అనేది టూ ఇంచెస్ అయితే నేనైతే కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని ఈ క్లాత్ అనేది డబుల్ ఫోల్డింగ్ అయితే పెట్టుకొని అయితే కుట్టాను.
ఆగు ఆగు.
చూడండి, వీడియోలో కనిపిస్తుంది కదా, అదే క్లాత్ను డబుల్ ఫోల్డింగ్ చేసుకొని అయితే కుట్టుకోవాలి. ఇలా ఈజీగా ఒక ముందు వైపుకు రబ్ చేసుకోవాలి, మళ్ళీ లాస్ట్ అయిపోయిన తర్వాత కూడా రబ్ చేసుకోవాలి. ఇలా క్లాత్ అనేది ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసుకొని కుడితే మనం చివరికి కుట్టు వేసుకోకున్నా సరే డబుల్ ఫోల్డింగ్ వేస్తాం కాబట్టి చివరికి ఇట్లా మనకైతే ఫోల్డింగ్ తోటే వస్తుంది కాబట్టి మనం కుట్టేసుకోకుండా సరిపోతుంది. ఇది లోపలికి ఫోల్డింగ్ చేసుకుని అయితే వీడియోలో చూపిస్తున్నట్టుగా కుట్టాలి. ఇలా కుడితే అయితే కుట్టరాని వాళ్ళు కూడా ఈజీగా అయితే పైపింగ్ అనేది కుట్టుకోవచ్చు. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఈ కుట్ట అనేది అయితే పైనుంచి రాకూడదు, పక్క నుంచి అయితే రావాలి. పక్క నుంచి వస్తే మనకు పైపింగ్ అనేది చాలా నీట్గా కనిపిస్తుంది. మనం థ్రెడ్ పైపింగ్ పెట్టుకోకున్నా కూడా ఇలా ఈజీగా అయితే అదే ఫో క్లాత్ ఫోల్డింగ్ చేసుకొని సన్నగా కూడా కుట్టుకోవచ్చు. నేనైతే ఇది నార్మల్గా కుట్టమన్నారు వాళ్ళు, మరీ సన్నగా వద్దన్నారు, ఇది కొంచెం పెద్దవాళ్ళకి కాబట్టి అందుకనే ఇలా కుడుతున్నాను. నేను సన్నగా కూడా అయితే కుట్టుకోవచ్చు, చాలా మంచిగా వస్తుంది. ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా అయితే కుట్టుకోవాలి. క్లాత్ అనేది లాగకూడదు, వెనుక నుంచి ఇలా అయితే తీసుకోవాలి. లాస్ట్ లాస్ట్కి అయితే రబ్ చేసుకోవాలి. ఇలా అయితే మనం ఈజీగా అయితే శారీలో వచ్చిన క్లాత్తోనే అయితే ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసుకొని కుట్టుకుంటే అయితే చాలా మంచిగా వస్తుంది కుట్ట అనేది. థ్రెడ్ పైపింగ్ లేకున్నా సరే కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా ఇలా ఈజీగా అయితే కుట్టుకోవచ్చు. వీడియోలో చూపిస్తున్నట్టుగా అయితే వస్తుంది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.